హలో అందరికీ, welcome back to our channel. Wow mom moms గురించి చెప్పాలంటే జస్ట్ వావ్ అనే చెప్పొచ్చు. ఎందులోని తగ్గేదేలే అంటున్న మామ్స్ కోసమే కాకుండా హెల్దీగా హ్యాపీగా ఉండాలి అనుకునే వాళ్ళందరి కోసం మన ఛానల్లో వీడియోస్ ఎప్పటికప్పుడు పోస్ట్ చేస్తూనే ఉంటాను. సో మన ఛానల్లో ఫస్ట్ టైం ఈ వీడియోని చూసే వాళ్ళైతే కనుక మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ మీద క్లిక్ చేసి ఆల్ అనే ఆప్షన్ మీద క్లిక్ చేస్తే నేను ఏ విధమైన వీడియో పెట్టినా మీకు వెంటనే నోటిఫికేషన్ ద్వారా రీచ్ అయిపోతుంది అనమాట. అండ్ అలాగే నా వీడియో మీకు నచ్చిందా లేదా అనే దాన్ని బట్టి ఒక చిన్న లైక్ అయితే ఇచ్చేసేయండి. మీ అమూల్యమైన చేతులతో ఒక చిన్న కామెంట్ కూడా ఇచ్చేసేయండి. అండ్ అలాగే ఇంకొంతమందికి యూస్ఫుల్ అనుకుంటే షేర్ కూడా చేసేయండి. ఇవాల్టి నా వీడియో ఏంటంటే ఆల్రెడీ పెట్టిన వీడియోకి కంటిన్యూషన్ ఉంటుందండి. సో మొన్న పెట్టిన వీడియోలో ఏంటంటే నేను ఎలా ఎంజాయ్ చేసాము, సార్ పట్టుకెళ్ళడం ఎలాగా, అండ్ అలాగే భోజనాలు ఏ ఐటమ్స్ పెట్టారు, సో అదంతా కూడా ఆ వీడియోలో పోస్ట్ చేశాను. సో ఈరోజు దాని కంటిన్యూషన్, మేము భోజనాలు చేసిన తర్వాత ఎలా ఎంజాయ్ చేసాము ఏంటి అనేది మీతో షేర్ చేసుకుంటున్నాను అనమాట. ఫ్యామిలీ అంతా ఒక చోట కలిసిన తర్వాత ఆటలు పాటలు మాటలు ఇవన్నీ కూడా చాలా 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 కామన్ అనమాట. ఇంక ఈ రోజుల్లో వీటన్నిటితో పాటుగా డ్యాన్స్ అనేది కంపల్సరీ అయిపోయింది. ఫ్యామిలీలో ఎంతమంది ఉన్నారో అంతమంది కూడా డ్యాన్స్ వేయడానికి చాలా ఇష్టపడుతున్నారు. చాలా యాక్టివ్గా అందరూ కూడా దీంట్లో ఉంటున్నారనమాట. పార్టిసిపేషన్ అనేది చాలా బాగా చేస్తున్నారు ప్రతి ఒక్కరు కూడా. ఏంటంటే డ్యాన్స్ అనేసరికి ప్రతి ఒక్కరు కూడా చిన్నపిల్లలం అయిపోతాము. ఎంత పెద్ద ఏజ్ ఉన్నా మనకి ఏ ఏజ్ ఉన్నా సరే డ్యాన్స్ అనేసరికి మనం చాలా చిన్నవాళ్ళుగా అయిపోతాము. అండ్ అలాగే అంతే బాగా నవ్వుతూ ఉంటాం అనమాట. సో ఆ రోజు మేము కూడా కాసేపు సాంగ్స్ పెట్టుకొని బాగా డ్యాన్స్లు వేసామండి. చాలా హ్యాపీ అనిపించింది నాకు. చాలా రోజుల తర్వాత ఇండియాకి వచ్చినందుకు, ఇంత మంచిగా ఎంజాయ్ చేసినందుకు నేనైతే ఫుల్గా సాటిస్ఫై అయిపోయాను. ఎందుకనంటే అక్కడ మనం సింగిల్గా ఉంటాము, ఏ పండగైనా సరే మనమే చేసుకుంటాము, ఎంత ఎంజాయ్ చేసినా మన ఇంట్లో నలుగురమే ఉంటాము. కానీ ఇక్కడ ఏంటంటే వచ్చి అందరినీ మీట్ అయితే ఆ ఆనందం డబుల్ అవుతుంది అనమాట. ఇంకా నాకైతే ఆ రోజు డబుల్ కాదు త్రిబుల్, దానికి రెట్టింపు రెట్టింపు అయిందనమాట. అంత హ్యాపీగా ఎంజాయ్ చేసాం ప్రతి ఒక్కరం కూడా. సో ఎవరైతే మెచ్యూర్ అయిందో ఆ పాప కూడా మంచిగా మాతో పాటుగా ఎంజాయ్ చేసి బాగా యాక్టివ్గా చాలా బాగా డ్యాన్స్ చేసింది. మా పిన్ని, నేను, మా అక్క అండ్ అలాగే మిగిలిన వాళ్ళందరూ కూడా ఫుల్గా అసలు ఎక్కడా కూడా తగ్గేదేలే అనుకుంటా చాలా యాక్టివ్గా అందరూ డ్యాన్స్ చేశారు. చెప్పాను కదండి, వావ్ మామ్ మామ్స్ అంటే చాలా వావ్ అనే చెప్పొచ్చు అని. సో అందరూ లేడీస్ అనగానే ముందు జెంట్స్ కంటే కూడా యాక్టివ్గా ఉండేది లేడీసేనండి. సో అంత యాక్టివ్గానే ఉంటాయి ప్రతి పనిలోనే కాకుండా ప్రతి మనం అన్ని పనుల్లోనే ఎలా అయితే ముందుంటామో ఇలా డ్యాన్సులు చేయడంలో కానివ్వండి, యాక్టివ్గా పనులు చేయడంలో కానివ్వండి అంతే ముందుంటారు. అందుకే వావ్ అనిపించుకుంటారు మామ్స్ ఎప్పుడు కూడా. సో వాళ్ళు యాక్టివ్గా ఉంటేనే ఆ కార్యక్రమం అనేది అంత బాగా సెలబ్రేట్ చేయగలుగుతారు ప్రతి ఒక్కరు కూడా. సో ప్రతి ఒక్కరు ఇలాగే ప్రతి కార్యక్రమంలో కూడా హ్యాపీగా ఉండాలండి. సో ఎవరో ఏదో అనుకుంటారనో, ఎవరో చుట్టుపక్కల వాళ్ళు ఏదో మన గురించి బ్యాడ్గా అనుకుంటారనో, లేకపోతే సిగ్గేస్తుంది అని చెప్పేసి మనం ఆ మూమెంట్ని ఎంజాయ్ చేయడం మానేస్తే ఫ్యూచర్లో మళ్ళీ ఆ మూమెంట్స్ మళ్ళీ మనకి రావు, ఆ క్షణాలు మళ్ళీ రావు, అవి తిరిగి రాని క్షణాలు అనమాట. సో అయ్యో నేను అప్పుడు హ్యాపీగా గడపలేకపోయాను, మనం కొన్ని రోజులు పోయిన తర్వాత నేను అప్పుడు ఇలా ఎంజాయ్ చేశాను, ఇప్పుడు ఇలా ఎంజాయ్ చేశాను, నేను చిన్నప్పుడు ఎంత యాక్టివ్గా ఉండేదాన్ని, పలానా ఫంక్షన్కి ఇంత బాగా చేసాము గుర్తుండిపోయేలాగా అన్నట్టుగా ఉండాలి. అంతేగాని మనం ఏదైనా ఒక ఫంక్షన్కి వెళ్ళామా, వచ్చేసామా, అక్కడ అటెండెన్స్ ఏం చేసుకున్నామా, అక్కడ అలా కూర్చొని ఉండిపోయామా అనేది కాకుండా మనం కొంచెం యాక్టివ్గా ఉంటే మళ్ళీ మన పక్కనోళ్ళు ఆ పక్కనోళ్ళు అందరూ కూడా యాక్టివ్గానే ఉంటారు. సో అవాల్టి ఫంక్షన్లో కూడా అందరూ కూడా అంతే యాక్టివ్గా అనిపించింది అనమాట. ఇవన్నీ కూడా పక్కన పెడితే ఒక కార్యక్రమంలో ప్రతి ఒక్కరు కూడా నవ్వుతూ ఉంటేనే అక్కడ ఎంత చిన్న ఫంక్షన్ అయినా సరే గుర్తుండిపోయి లైఫ్ లాంగ్ గుర్తుండిపోతుంది. ప్రతి ఒక్కరి జీవితంలో ఏవైనా చిన్న చిన్న ఫంక్షన్స్ వచ్చాయి అంటే అవి జీవితాంతం గుర్తుండాలనే ప్రతి ఒక్కరు కోరుకుంటారు. మెయిన్గా ఆ రోజు మెయిన్ డ్యాన్స్ వేయడం గొప్ప కాదండి, స్పెషల్ ఏంటంటే మా మామయ్య వేశారు.
వాళ్ళద్దరికీ పోటీ. వాడు బావు
ఇలా రోజు చిన్న పెద్ద అనేది తేడా లేకుండా అందరం కూడా కుటుంబ సభ్యులందరూ కూడా పాల్గొని చాలా యాక్టివ్గా గడపడం అనేది చాలా బాగా అనిపించిందండి. నాకైతే చాలా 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 హ్యాపీగా అనిపించింది. నేనైతే దీన్ని అసలు మర్చిపోలేను అనమాట. ఇదంతా అయిపోయిన తర్వాత ఆ పాపకి హారతి అదని ఇచ్చారండి లాస్ట్లో చేసి. మరి ఈ కార్యక్రమం మొత్తం ముగించేసిన తర్వాత మేనత్తలు హారతి ఇస్తారు కదా, హారతి పాట కూడా పాడారు వాళ్ళే.
రావమ్మ
మహాలక్ష్మి రావమ్మ, కుడుకాలు పెట్టి తల్లి
గట్టిగా పాడండి.
నీవమ్మ, అవతార శక్తి నీవమ్మ తల్లి శ్రీలక్ష్మి. పార్వతీ పరమేశు ముద్దు బిడ్డ తల్లి, దీవించిన అమ్మ దీవించు తల్లి, దీవించిన అమ్మ దీవించు తల్లి.
ఆట ఎవరుతున్నారో ఆడే పాడాలా. మీరే పాడాలంట. వాళ్ళేమో ప్రెసిడెంట్ పాడండి. పాడండి.
సర్వమంగళదాయక తల్లి, సర్వశక్తి నీవమ్మ.
మా అమ్మ వెనకాలన్నా పాడండి.
నాకు సపోర్ట్ రావట్లేదు ఏంటంటే వాళ్ళిద్దరూ ఎంత సపోర్టివ్ గా ఉన్నారు.
గల్లు గల్లు మంటూ గజ్జల పావని,
నేను వస్తున్నాను. అయ్యయ్యో,
జల్లు జల్లుని గంగ జల్లుని దిగనాడి శివెక్కి పోచమ్మ శిరసుపై గంగమ్మ, సాంబ శివ శివ సాంబ శివ.
ఇంకోటి ఏమంటావా? చాలు చాలు.
మా లక్ష్మీదేవి నువ్వేనమ్మా, మాకన్నీ లక్ష్మీ పన్ను.
దీవించు.
అవన్నీ లక్షలు మాకొద్దు.
కన్ను పట్టుకెళ్ళిపోకు.
మరి ఇంకో పెట్టి పెట్టాలి.
ఇగో.
కోటి రూపాయలు.
వద్దు, అన్ని డబ్బులు ఎందుకు?
డబ్బులు వేయొద్దు అలాగ అన్నా.
ఆ.
పోలే, ఏదో సంతోషం కొద్ది ఏదో మా పిన్ని ఇవ్వండి ఇవ్వండి అన్నది.
డబ్బులు ఇప్పుడు తీసుకోకూడదు. స్నానం రోజు తీయాలి.
ఇవ్వండి ఇవ్వండి.
మంచిగా హారతి పాట అవన్నీ అయిపోయిన తర్వాత మేము ఆ రోజు అలా కొంతసేపు బయటకు వెళ్దాము అని చెప్పేసి వెళ్ళామండి అందరం కూడా. ఎలమంచిల్లో మేము ఏదైతే ఫంక్షన్కి వెళ్ళామో అదే ఊర్లో అన్నమాట ఇది. ఆ ఊర్లో మేము ఒక చిన్న సైట్ అయితే తీసుకున్నాము, నాలుగు సెంట్ల వరకు ఉంటుందండి. సో అది దాన్ని చూడడానికి అని చెప్పేసి మేము వెళ్ళాం అనమాట. సో అందరం కూడా అక్కడ కాసేపు గడిపేసి ఆ సైట్ ఎలా ఉంది ఏంటి అనేది చెప్పేసి చూసుకున్నాం అనమాట. అక్కడ మిడిల్లో మా బాబులు ఇద్దరు నిల్చున్నారు కదండి, సో అక్కడ వరకు మన సైట్ వస్తుందన్నమాట. సో అందుకనే వాళ్ళని గుర్తుగా ఉంటుంది కదా అని చెప్పేసి వాళ్ళు మిడిల్లో నిల్చోమన్నాను. సో అక్కడ అలాగా మేము ప్లేస్ అనేది తీసుకొని ఇప్పటి వరకు చూడలేదు, మేము కూడా దుబాయ్లో ఉన్నప్పుడే తీసుకున్నాము. సో ఇదే ఫస్ట్ టైం నేను కూడా చూడడం అనమాట. అది మీతో షేర్ చేసుకోవాలనిపించింది, అందుకనే షేర్ చేసుకుంటున్నానండి. చాలా హ్యాపీ అనిపించింది ఆ సైట్ని చూడగానే. నాకైతే ఫ్యూచర్ ప్లానింగ్స్ కొన్ని ఉన్నాయండి. ఈ సైట్లో ప్లే స్కూల్ కట్టుకోవాలి అనేది నాకు ఎప్పటి నుంచో కోరిక అనమాట. ఆ దేవుడి దయ వల్ల, మీ అందరి దయ వల్ల యూట్యూబ్లో సక్సెస్ అయ్యి అండ్ అలాగే ఫ్యూచర్లో నేను ఒక మంచి ప్లే స్కూల్ కట్టుకొని హ్యాపీగా గడపాలి అనేది నా కోరిక. సో చూడాలి అది సక్సెస్ అవుద్దో లేదో అనేది చూడాలి. ఏం జరిగినా మన మంచికే అని నేను అనుకుంటానండి ఎప్పుడు కూడా. సో ఎప్పుడు కూడా మనం కలలు కనాలి, వాటిని నిజం చేసుకోవాలి అని చెప్పి అబ్దుల్ కలాం గారు ఎప్పుడో చెప్పారు కదా. సో నిజం చేసుకుంటానో లేదో తర్వాత తర్వాత మ్యాటరు, ముందైతే కలలు కనాలి కదా. సో ఈ సైట్ కొన్న తర్వాత నాకు వచ్చిన కలలు అయితే అవే. ఫ్యూచర్లో ఇదే ప్లేస్లో మంచిగా ఒక బిల్డింగ్ అయితే కట్టాలి, ఆ బిల్డింగ్లో ప్లే స్కూల్ అనేది పెట్టుకోవాలి ఓన్గా. అది నేను నడిపించాలి అని చెప్పేసి నా కోరిక అనమాట. సో చూద్దాం నా ఫ్యూచర్లో అది జరుగుతుందో లేదో తెలియ తెలియదు, కానీ నా కోరిక అయితే అలా ఉందన్నమాట. సో అది కూడా అయిపోయిన తర్వాత సెవెంత్ డేన స్నానం చేస్తారు కదండి. స్నానం రోజు వీడియో వ్లాగ్ అనమాట ఇది. దీన్ని కంటిన్యూషన్ చేసేస్తున్నాను అది కూడా ఈ వీడియోలోనే. సో ఏంటంటే అవాళ స్నానం చేస్తారు కదండి, మార్నింగే స్నానం చేయించేసిన తర్వాత మంచిగా టెంపుల్కి తీసుకెళ్ళడానికి, గుడికి తీసుకెళ్ళడానికి ముందు ప్రాసెస్ అనమాట ఇది. సూర్య భగవానుడికి ముందు దండం పెట్టించుకొని ఇస్తారనమాట. సో అందుకనే సూర్య భగవానుడికి అక్షింతలు వేసి దండం పెట్టుకొని నీళ్ళు కూడా వేస్తారు. వేసిన తర్వాత ఏంటంటే ఆ రోజు ఏడు అట్లు వేస్తారంటండి. అట్లు వేసి అది చిన్నపిల్లలకి ఇప్పేస్తారనమాట ఆ పెళ్లి కూతురు చేత. సో అలా ఇస్తే అంతా మంచి జరుగుతుంది అని చెప్పేసి ఒక చిన్న నమ్మకం. సో అలాగే అందరికీ కూడా అట్లు తన చేత ఇప్పించారు. సో ఇది కూడా అయిపోయిన తర్వాత టెంపుల్కి తీసుకెళ్తారు కదండి. సో టెంపుల్కి ఇలాగ రెడీ చేసేస్తారనమాట. టెంపుల్కి రెడీ చేసి ఆ రోజు ఈ సెవెన్ డేస్ కూడా ఇంట్లోనే ఉంటుంది కాబట్టి ఆ రోజు మంచిగా స్నానం చేయించి దేవుడికి దండం ఇంట్లో పెట్టించుకొని అండ్ అలాగే దగ్గరలోనే ఉన్న శివాలయంకి వెళ్ళి అక్కడ దండం పెట్టించి అభిషేకం అవన్నీ కూడా చేస్తారనమాట. సో టెంపుల్కి కూడా వెళ్ళి వచ్చేసిన తర్వాత హల్దీ ఫంక్షన్కి అనేది ఏర్పాటు చేశారనమాట అండి. సో ప్రతి పెళ్ళిళ్ళలో కానివ్వండి, ఇప్పుడు ఇలా మెచ్యూర్ ఫంక్షన్స్లో కానివ్వండి, మనకి చాలా కామన్గా చేసుకునేది హల్దీ ఫంక్షన్ ఒకటి అనమాట. ఆ హల్దీ ఫంక్షన్లో ఎల్లో థీమ్ ఒకటి, అదంతా కూడా చాలా హ్యాపీగా ఎంజాయ్ చేసుకుంటూ మంగళ స్నానం అనేది బాగా చేస్తున్నారు, చాలా మంచిగా చేస్తున్నారు ప్రతి ఒక్కరు కూడా ఇప్పుడు. సో ఇక్కడ కూడా అదే స్టార్ట్ చేశారు. సో అందరూ కూడా ఎల్లో ఎల్లో వేసుకోవాలని చెప్పి ముందుగానే అనుకున్నాము. సో అందుకనే ప్రతి ఒక్కరు కూడా కొంతమంది ఎల్లో శారీసు అండ్ అలాగే ఎల్లో డ్రెస్సెస్ వేసుకున్న వాళ్ళు ఎల్లో డ్రెస్సెస్ అవన్నీ కూడా వేసుకున్నారు. కాసేపు అందరూ అక్షంతలు వేసి మంచిగా అక్కడ ఫొటోస్ అవన్నీ దిగిపోయిన తర్వాత పైన నీళ్ళు వేయడం అనే ప్రాసెస్ స్టార్ట్ చేశారనమాట. ముందైతే ప్రతి ఒక్కరు కూడా అక్కడ ఫోటోషూట్ కాసేపు అలా ప్రతి ఒక్కరు ఫొటోస్ తీయించుకోవడం ఆ ప్రాసెస్ అంతా కాసేపు అయితే జరిగింది. ఆ ప్రాసెస్ అయిపోయిన తర్వాతనే మనకి జల్లెల్లోంచి నీళ్ళు పోయడం అంటే మంగళ స్నానం అనేది తర్వాత జరిపించారనమాట. ఇదంతా కూడా చాలా బాగా అనిపించింది. ఈలోగా వాటర్ తులుతూ పైనుంచి చెంబు వేస్తే వాటర్ తులుతూ ఫోటో తీయాలి అని చెప్పేసి దానికోసం విశ్వ ప్రయత్నాలు చేస్తున్నారు. అబ్బా ఒక్క ఏదైనా ఒక కార్యక్రమం చేయడానికంటే కూడా ఒక ఫోటోషూట్ చేయడం అనేది చాలా కష్టం అనమాట. దాని వెనకాతల చాలా ప్రాసెస్ ఉంటుంది, దానికే ఎక్కువ టైం టేకింగ్ అనమాట. సో ఈ ఈ మంగళ స్నానం చేయించడం అనేది ఈజీనే అయిపోతుంది, కానీ ఈ ఫొటోస్ కరెక్ట్గా రావాలి అని కూడా మనం అనుకుంటాం కదా, నెక్స్ట్ మనకి గుర్తుండిపోయి అవే కాబట్టి దానికి ఎక్కువ టైం టేకింగ్ అదంతా అయ్యింది. సో అదంతా అయిపోయిన తర్వాత ఒక వన్ బై వన్ ప్రతి ఒక్కరు కూడా ఆ జల్లెల్లోంచి నీళ్ళు పోసారనమాట. ముందుగా అయితే మా పిన్ని అండ్ అలాగే అన్నయ్య ఇద్దరు కూడా పోసారు. అదంతా అయిపోయిన తర్వాత మేము కూడా లాస్ట్లో కొంచెం రీల్స్ అవి కూడా ప్రాక్టీస్ చేసాం.
ఫైనల్గా ఫంక్షన్కి ఇలా ఎంజాయ్ చేసామండి. ఇదండి వాటి నా వీడియో. ఈ వీడియో మీకు నచ్చిందనే అనుకుంటున్నాను. నచ్చితే కనుక కంపల్సరీ లైక్ చేయడం మర్చిపోవద్దు. అండ్ అలాగే మీ అమూల్యమైన చేతులతో కామెంట్ అయితే ఇవ్వడం అసలుకే మర్చిపోవద్దు. ఎందుకంటే మీ కామెంట్ నాకు చాలా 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 ఇంపార్టెంట్. అండ్ అలాగే ఒక చిన్న కామెంట్కి నేను చాలా ఎగ్జైటెడ్గా ఫీల్ అవుతాను. సో ఈ వీడియో ఎలా ఉంది ఏంటి అనేది కామెంట్ సెక్షన్లో కామెంట్ రూపంలో నాతో షేర్ చేసేసుకోండి. సో మరొక మంచి వీడియోతో మళ్ళీ మీ ముందుకు వచ్చేస్తాను. అంతవరకు మన ఛానల్లో ఉండేటటువంటి వీడియోస్ అన్నింటిని చూడలేని వారు ఎవరైనా ఉంటే కనుక కంపల్సరీ చూడండి. ప్లీజ్ నన్ను సపోర్ట్ చేయండి. మీ సపోర్ట్, మీ లైక్, మీ షేర్ అండ్ మీ కామెంట్ నాకు చాలా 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 ఇంపార్టెంట్ అనమాట. Please support me. మరొక మంచి వీడియోతో మళ్ళీ కలుద్దాం. అంతవరకు బాయ్ బాయ్.